హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో సో ఎప్పుడు వర్క్ గురించి కాకుండా కొంచెం డిఫరెంట్గా, అంటే మన ప్లంబర్స్ మధ్యన జరిగే ఇష్యూస్ ఎలా ఉంటాయి, సో వాటి యొక్క కొన్ని సమస్యలు మనం ఎలా డీల్ చేసుకోవాలి, అలాగే మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను, క్లిప్ చూడండి.
ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని లాంగ్వేజ్లు ఉన్నాయి, ఇండియన్స్ అవుతారండి. అలాగే మన తెలుగులో ఉన్నారు చూసారా, నేను పోలుస్తున్నాను మాత్రం ఏమనుకోవద్దండి, కుక్కలతో సమానం అండి. ఒక కుక్కకు భోజనం పెట్టానుకోండి, ఇంకొక పది కుక్కలు వచ్చేసి ఆ కుక్కను గెంటుతాయండి. అదే కేరళ వాళ్ళు ఉన్నారనుకోండి, కాకులు అంటారండి. ఒక కాకి దెబ్బ తగిలితే పది కాకులు వస్తాయండి, వంద కాకులు వస్తాయండి. అలాగా ఎందుకు ఇలాగ అంటున్నాను ఏంటంటే, నేను ఒక చోట పని చేస్తానికి వెళ్ళానండి. ఒక వంద ప్లాట్లు అపార్ట్మెంట్ కడుతుంటే అందులోకి వెళ్తే ఒక ప్లాట్ ఒక ఓనర్ గారు కొనుక్కున్నారండి అందులోని. అయితే ఆ బిల్డర్ కి సంబంధించిన ఎలక్ట్రిషియన్లు అక్కడ ఉన్నారు. అందులో ఒక ప్లాట్ కొనుక్కున్న ఆయన, ప్రసాద్ నువ్వు వర్క్ బాగా చేస్తావు, బిల్డర్ కి సంబంధించిన ఎలక్ట్రిషియన్ నాకు అయితే నచ్చలేదు, నువ్వు వచ్చి చేసి పెట్టు అన్నారని చెప్పి నేను వెళ్ళానండి. వెళ్తే వాళ్ళు ఎలక్ట్రిషియన్ వచ్చాడు మళ్ళీ నా దగ్గరికి, ఆ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఎలక్ట్రిషియన్లో కుదరదు, మేమే చేయాలి, మీరెవరో వచ్చి చేస్తాను అని చెప్పేసి నాతో గొడవ పడ్డారండి. సరే అని చెప్పి నేను వెనక్కి వచ్చానండి. ఓనర్ గారు అన్నారు, ప్రసాద్ ఏమనుకో అయితే అంటే నేను వెనక్కి వచ్చాను. వచ్చేసిన తర్వాత నేను వేరే చోట బిల్డింగ్ వర్క్ చేస్తున్నానండి. అక్కడ నాలుగు షట్టర్లు కొట్లు తయారు చేశారండి. అందులో నేను కొట్లో బట్టల షాప్ పెట్టుకుంటుంటే ఆ బట్టల షాప్ ఆయన ఆ ఎలక్ట్రిషియన్ చెప్పుకున్నాడండి. అంటే ఆ ఆ లీజుకి తీసుకున్న ఆయన ఎవరో నాకు తెలియదు కదండి. నేను ఎప్పుడైతే వాళ్ళకి అడ్డుపడలేదండి, వాళ్ళు వచ్చి చేశారు. దీన్ని బట్టి చాటు మనిషి ఎదుగుతుంటే వార్తలేరండి, కనీసం పని చేసుకున్నా సరే వార్తలేని మనుషులు ఉన్నారండి లోకంలోని. అది నేను చెప్పేది. దీనికి ఇలాగైతే నేను ఎప్పుడైతే నేను ఇన్నాళ్ళలో వర్క్ చేస్తున్నాను కానీ ఎవరికి ఎప్పుడు అడ్డుపడలేదండి. ఎందుకంటే తినే గింజ మీద మన పేరు రాసుంటే అది మందే అవుతుందండి.
సో విన్నారు కదా. సో ఇలా జరగడానికి కారణం ఏంటి అంటే మన మధ్యలో ప్లంబర్స్ ప్లంబర్స్ మధ్యన యూనిటీ అనేది లేకపోవడమే దీనికి కారణం అనమాట. సో ఇందులో ఎవరు తప్పు అంటే ఎవరని చెప్పలేం. వాస్తవంగా అంటే స్నేహపూర్వకంగా ఉండాలన్నమాట. ఆ భావన లేకపోవడమే మనకి ఈ లోపాలు జరుగుతూ ఉంటాయి, ఇటువంటి రిస్క్లు ఏం జరుగుతూ ఉంటాయి. సో అలాగే ఓనర్స్ కూడా అలాగే తయారు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ప్లంబర్ యొక్క లైఫ్ అనేది ఒక యుద్ధంలా మారిపోయింది. ఎందుకంటే అన్ని కన్స్ట్రక్షన్లో అందరికీ కూడా స్క్వేర్ ఫీట్స్ అని సో ఎంత అని రేట్స్ ఉన్నాయి. సో మనకి ఉన్నా కానీ దాన్ని ఈ డిమాండ్ చేయడానికి వీలు లేదు. దానికి కారణం ఏంటంటే వెనక వాళ్ళ అంటే మన చుట్టూ ఉన్న ప్లంబర్స్, సార్ నేను ఐదు వేలు చేస్తాను అంటే సో వాడు అడుగుతాడు, నువ్వు ఎంత చేస్తావా అంటే నేను ఐదు వేలు చేస్తాను సార్ అంటే. ఇంకొకడు వచ్చి నేను నాలుగు వేలుగా చేసేస్తాను సార్ అంటే. మధ్యలో ఇంకొకడు సార్ నేను మూడు వేలుగా చేసేస్తాను సార్, వర్క్ స్టాండర్డ్ అంటాడు. సో ఇలా ఉంటుంది అన్నమాట మన ప్లంబర్ మధ్యన ఇష్యూస్ అనేది ఇలా ఉంటాయి. పని చేయడం ఒక వంతు అయితే అంతకంటే పెద్ద యుద్ధం ఈ పనులు ఒప్పుకునేటప్పుడు జరుగుతుంది అనమాట. చాలా టెన్షన్ ఫీల్ అవుతారు ఈ ప్లంబర్స్ అనేది. సో నేను కూడా సో నేనైతే ఈ ఫస్ట్లోనే పడ్డాను, కానీ తర్వాత నేను ఒక డీల్కు, ఎందుకంటే మనం ఫస్టే చెప్పేస్తున్నాం, నాతో పెట్టుకుంటే ఒక రూపాయి ఎక్కువ అవుతుందే తప్ప మంచిగా చేయించుకోవాలనుకుంటే నన్ను మీరు కాంటాక్ట్ అవ్వడం మంచిది. అంతేగాని మీరు మార్కెట్లో రేట్లో పోస్తే నాకైతే నేను పని చేయలేనండి, నాతో మాట్లాడిన మీకు టైం వేస్ట్ అని చెప్పేస్తాను అన్నమాట వాంతో ఫస్టే. ఎందుకంటే మార్కెట్ని అలా తయారు చేసుకున్నాను. ఒక రూపాయి ఎక్కువైనా కానీ మనతో చేయించుకోవడానికే ఇష్టపడే ఓనర్లు కొంతమంది ఉంటారు, వాళ్ళని మనం ఎత్తుక్కోవాలి. సో ఫస్ట్ ఏంటంటే మనం వచ్చిన వచ్చిన ఖాతాను చేసుకుంటూ వెళ్ళి ఏది మంచి ఖాతానో దాన్ని ఖచ్చితంగా మనం నిలబెట్టుకోవాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి, మంచి టిప్ అనమాట. అలాగే కొంతమంది ప్లంబర్స్ ఈ కొత్తగా ఫీల్డ్లో దిగే ఉంటారు కదా, వాళ్ళకంటే పాపం నేను కూడా సమస్య ఎదుర్కొన్నాను. పనులు చేస్తున్నప్పుడు పనికి పనికి గ్యాప్ వస్తుందన్నమాట. ఈ పనులు గ్యాప్లు వారం అవ్వచ్చు, రెండు రోజులు అవ్వచ్చు, నాలుగు రోజులు అవ్వచ్చు, సో ఒకసారి నెల కూడా అవ్వచ్చు అనమాట. కొత్తగా పనిచేస్తున్న వాళ్ళు ఏంటంటే మీరు వర్క్ చేసి వర్క్ ప్లస్ ఇంటికి మధ్య దూరం ఉంటుంది కదా, ఈ దూరంలో మనకి కొన్ని బిల్డింగ్లు అనేది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటాయి కదా, ఆ జరిగినప్పుడు మీరు కొన్ని విజిటింగ్ కార్డులు అనేది కుట్టించుకోండి మీ పేరు మీద, బెస్ట్ అనమాట. కొత్తగా ఫీల్డ్లో దిగిన సొంతంగా చేస్తున్న వాళ్ళకి ఈ సజెషన్ అయితే ఇస్తున్నా. ఈ విజిటింగ్ కార్డు కుట్టించుకొని వాళ్ళకి సార్ ఇలా నేను వర్క్ చేస్తాను, కార్డు ఇవ్వండి, ఆల్రెడీగా మేస్తున్నాను ఆయనకే ఇవ్వండి సార్, ఒకవేళ ఆయనకి ఏ విధమైన అంటే కుదరకపోతే ఆయన మీ దగ్గర రాకపోతే అప్పుడు నాకు కాంటాక్ట్ చేయండి, ఫస్ట్ ఆయనకే ప్రయారిటీ ఇవ్వండి అని చెప్పండి అనమాట. అది ఒకరినొకరు మనం స్నేహపూర్వకంగా గౌరవించుకోవాలన్నమాట. ఫస్ట్ మన ప్లంబర్స్లోనే ఈ ఒకరినొకరు గౌరవించుకున్న తత్వం అయితే తప్పు మనకి. అంటే ఆడు చేశాడు ఆడు వేస్ట్ అండి అని అనకూడదు, తప్పు. ఇప్పుడు మనం చేస్తున్నాం, మనకు వర్క్ వచ్చు, సపోజ్ నాకు వర్క్ వచ్చు అనుకుందాం, పక్కన వాడికి వర్క్ రాదు అనుకుందాం. సో అలా ఉండకూడదు. ఆయన కూడా బాగా చేస్తారు సార్, చిన్నవాడైనా సరే సూపర్ మంచి నాలెడ్జ్ ఉంది మనోడికి అని మనం అన్ని చెయ్యి అందించి సపోర్ట్ ఇచ్చి మన పక్కన నిలబెట్టుకోవాలి. మనం స్నేహపూర్వకంగా ఉండాలి తప్ప ఒకరిని ఆయన మనం మనం తిట్టకూడదు. ఇప్పుడు మనం పెద్దోడు అని తిట్టాం, చిన్నోడిగా తిట్టాం అనుకోండి, ఆడి పక్కెళ్ళి మనల్ని తిడతాడు. సో ఏమవుతుంది, ఒకరిని ఒకరు మనమే డ్యామేజ్ చేసుకుంటున్నాం. అందరూ కలిసికట్టుగా ఉంటే అందరూ బాగుంటాం, అంతేగాని నేనొక్కనే గొప్పని మిగతా వందలు అంత సీన్ లేదు అనుకోకూడదు, అప్పుడు అందరం పోతాం. సో అలాగే నాకు ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో జరిగిన సిచ్యువేషన్ నాకు ఒకసారి వచ్చింది, దాన్ని నేను ఎలా డీల్ చేశాను, ఇది మీకు హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ప్రతి ప్లంబర్ విషయంలో ఇది జరుగుతుంది, ముఖపరిచయం ఉంటుంది కదా లోకాలిటీలో. సో ఇప్పుడు ఈయనలాగే మనం బాగా పొడి చేస్తాం, బాగా తీసేస్తాం, ఇరగ తీసేస్తాడని ఆల్రెడీగా ఈ అంటే అపార్ట్మెంట్ కట్టించే బిల్డర్కి ఇది కొద్దిగా ఇష్యూస్ అయ్యాయని మనం తీసుకెళ్లారు. సో ఫ్లాట్ చూపించారు, ఇది ఇది సిచ్యువేషన్ అని చెప్పారు మనకి.
నాకు వెళ్ళంగానే ఫస్ట్ నేను ఫిక్స్ అయిపోయి ఇంటి దగ్గరే చెప్పగానే, సార్ ఆల్రెడీగా అపార్ట్మెంట్లో బిల్ల తాలూకా మేస్త్రులు ఉంటారు, మీరు వాళ్ళతో చేయించుకున్న బెస్ట్. లేదు లేదు నాకు నువ్వే చేయాలి, నీ వర్క్ అయితే బాగుంటుంది, బాగుంటుంది, నా వర్క్ బాగుంటుంది, వాళ్ళ వర్క్ బాగుంటుంది అని. నేను ఒక్కరిని పెట్టుకుంటే ఇప్పుడు ఫీల్ అవ్వను, వాళ్ళు కూడా మంచి వర్కర్లే. సో బిల్డర్ ఇష్యూస్ వలన వీళ్ళు నన్ను తో చేయించుకోవాలని ఏదో పట్టుదల ఉంటాయి కదా, ఈగో పోవడం అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడేం కానీ మేస్త్రికి మేస్త్రికి అలాగే బిల్డర్కి ఓనర్కి కూడా ఈ స్నేహపూర్వం ఎక్కడైనా కానీ స్నేహపూర్వంగా ఉంటేనే, ఫ్రెండ్లీగా ఉంటేనే వర్క్లు అనేది ముందుకెళ్తే అండర్స్టాండింగ్ ఉండాలి ఏదైనా కానీ. సో తీసుకెళ్లారన్నమాట. నేను వెళ్ళంగానే వీళ్ళు ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్ మనం తీసుకెళ్ళండి అట ఆ sanitary plumbing మేస్త్రి వచ్చేసారన్నమాట. నేను వెళ్ళంగానే, అన్న ఇది మేము చేస్తున్నాం కదా నువ్వు ఎలా చేస్తావు, తమ్ముడు నువ్వేం మాట్లాడకు, చక్కగా పక్కన ఉండు, నీకు నా వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నేను ఈ సైట్లోకి వచ్చి పని చేయను. సో వీళ్ళని తీసుకొచ్చారు, నీకు ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటా, నువ్వు కొంచెం మాట్లాడకుండా పక్కన చాలన్న చెప్తున్నా అనమాట. ఎలాగ ఎలాగా అని ఏంటని అడిగారు. ఏం లేదండి ఎవరో వచ్చారు. మానవుడు ఈ బిల్డింగ్ చేసేంత ఆయన, అదేలేండి సార్ తర్వాత చూద్దాం మీకు చెప్పండి సార్ అన్న. ఓకే నేను ఎప్పుడైతే చేయడానికి ముందే ఫిక్స్ అయిపోయానో అప్పుడు ఏం చేశానంటే తర్వాత వీళ్ళు నాకు చెప్పేసి ఈ భార్య భర్త అనేది ఇద్దరు వెళ్ళిపోయారు అనమాట. నేను వెనకాల ఉన్నాను అనమాట. సో ఈ లోపల ఈ శానిటరీ మేస్త్రి గారు, అదే ప్లంబింగ్ మేస్త్రి గారు పిలిచారు. ఈలో బిల్డర్ గారు కూడా అక్కడే ఉన్నారన్నమాట, అప్పుడే వచ్చారు. సార్ సార్ ఏంటి మీరు వచ్చారు సార్ ఇటు ఈ బిల్డింగ్ మా బిల్డింగ్ దగ్గర అంటే వానగా నేను తెలుసు అంట, నేను మీ సబ్స్క్రైబర్ సార్, నా సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు మీ వీడియోలు చూసి ఈ మేస్తో నేను చేయించుకున్నాను సార్, ఈ అంటే మీకు గుర్తుపట్టవచ్చు, నేను గుర్తుపెట్టానండి, నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నేను సైట్లోకి రాను, ఒక శాసనంగా ఇంకొకరు వచ్చి ఒక నోటి కాడ కూడి కొట్టే టైప్ నేను కాదండి, నాకు తెలుసా మీ వీడియో చూస్తాను, మీ మాట బట్టి నేను చెప్పొచ్చు, మీరు డీల్ చేయండి సార్. నేను అంటే ఆయన ముందుగా ఒక మాట వేసాడనమాట, సార్ మీరు చేశారంటే మళ్ళీ మిగతా అందరూ మళ్ళీ ఇలా చేయమంటారు, నాకు పెద్ద ఆల్రెడీ వర్క్ చాలా అయిపోయింది, ఇబ్బంది అయిపోద్ది, నాకు బడ్జెట్ పెరిగిపోద్దండి అన్నారు. లేదండి నేను రానండి, వాళ్ళు ఏదో మీకు వాళ్ళకేదో కొంచెం ఇష్యూస్ ఉంటున్నాయి నాకు అనిపించింది. అవును సార్ అన్నాడు. అవును సార్ కొద్దిగా జరిగినాయి, అలాగని నేను మీ సైట్లోకి రాను, నేను చూసుకుంటాను అన్న. సో వీళ్ళకి ఏం చేశానంటే ఆ సైట్కి వచ్చి ఆ ఫ్లాట్కి వచ్చి నలభై వేలు నలభై ఐదు వేలు తీసుకుంటారంట. నేనేం చెప్పానంటే డబల్ చెప్పాను, ఇంకా ఎక్కువ వచ్చని కూడా చెప్పాను అనమాట. అది కూడా చాలా పోవచ్చు, ఇంకా ఎక్కువ వద్దని చెప్పాను అనమాట. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఓనర్స్ నువ్వు వచ్చి చెయ్యి అనలేరు, వాళ్ళని కాదని అనలేరు. సో అప్పుడు ఏం చేస్తారు చచ్చినట్టు వాళ్ళు దాంతో అంటే స్మూత్ డీలింగ్ అంటారు దీన్ని. అలాగే నా దగ్గర వర్క్ చేస్తాకి కొంతమంది వర్కర్లు వస్తారనమాట. ఆ వర్కర్లు వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటారు. మన దగ్గర అందరూ కొంచెం నిదానంగా చక్కగా చెప్తే మాట. వాళ్ళు డిఫరెంట్గా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ రోజు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి, నాన్న నా దగ్గర పనులు తక్కువగా ఉన్నాయి, నాకు పనులు వచ్చినప్పుడు నేను కబురు చేస్తాను, కొంచెం అందరికి ఎక్కడ పనులు చూసుకోని అన్నా అంట. అంతేగాని వాళ్ళని తిట్టడం కానీ, అంటే వాళ్ళని ఇలా చేసావు అలా చేసావని వాళ్ళని బాధ పెట్టేలా మాట్లాడడం కానీ చేయనమాట. సో ఇలా డీల్ చేస్తాం, స్మూత్ డీలింగ్ అంటారు. ఓకేనా? మనం వచ్చే వాళ్ళు కలుసుకుందాం. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియో వచ్చి మీరు నాకు పక్కన చూపిస్తాను బిల్డింగ్ వచ్చి, ఆ బిల్డింగ్లో సంబంధించిన వర్క్ అనమాట. సో అది చూపిస్తాను కదా, మూడు స్టేలు అనమాట. సో ఒక ఫ్యామిలీ ఉంటుంది, లగ్జరీ బిల్డింగ్ అనమాట. సో అసలు శానిటరీ ప్లానింగ్ ఎలా చేసాం, వర్క్ ఎలా చేస్తున్నాం అన్నీ కూడా మీకు బిల్డింగ్ సంబంధించిన వీడియో అయితే త్వరలో వస్తాయి.